Hello friends, welcome to ELIP Property. Friends, మన మోకిలా లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ తోటి ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అండి. ఆ మోకిలా లొకేషన్లో మనకి విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఎవరైతే IT కారిడార్కి నియర్ బైగా మనకు ఒక టెన్ కిలోమీటర్స్ రేడియస్లో proper road connectivity, travelling time తక్కువ టైంలోనే మనకు IT కారిడార్కి రీచ్ అయ్యేటట్టు ఏదైనా లొకేషన్ని ప్రిఫర్ చేసేవాళ్ళు చాలా వరకు మోకిలా లొకేషన్ని ప్రిఫర్ చేస్తారండి. ఆ లొకేషన్లో మనకు రీసెంట్ టైమ్స్లో విల్లా ప్రాజెక్ట్స్ అనేటివి చాలా వరకు సర్చ్ చేస్తున్నారు ప్రాపర్టీస్ కోసం. ఆ రిలేటెడ్ ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇది two fifty five square yards land ఏరియాలో మనకు జీ ప్లస్ టూ ఫ్లోర్స్ మన కన్స్ట్రక్షన్ చేశారండి విల్లా ప్రాపర్టీ. టోటల్ మనకు three thousand two hundred square feet, north facing main entrance. కంప్లీట్గా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ప్రజెంట్ మనకి ఇందులో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ ఓనర్స్ ఈ విల్లాని ఆక్యుపై చేసి జస్ట్ సిక్స్ మంత్స్ అయిందండి. సడన్గా మనకు వీళ్ళు ఫారిన్కి రీలొకేట్ అవ్వాలన్న ప్లానింగ్ తోటి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. అండ్ ఇందులో ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారో వాళ్ళ పర్సనల్ చాయిస్కి తగ్గట్టుగా ఇందులో స్టే చేసే పర్పస్ తోటే మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. అండ్ మనకి కమ్యూనిటీ వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే ఫోర్టీన్ ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకి గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. అండ్ ఈ టోటల్ సొసైటీలో మనకు వన్ ఫా వన్ థర్టీ త్రీ విల్లాస్ ఉంటాయి. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేటివి అవైలబుల్ ఉన్నాయండి. And landscaping garden, children play area లాంటి చాలా అమ్యూనిటీస్ ఈ సొసైటీలో ప్రొవైడ్ చేశారు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మనకు జీ ప్లస్ వన్ అనేది ఇందులో కన్స్ట్రక్షన్ చేశారు. నార్మల్గా మనకు విల్లా ఫ్లోర్ ప్లాన్ ప్రకారము సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక guest bedroom, bar counter setup, terrace garden develop చేశారు. అండ్ ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అందుకే దీన్ని ట్రిప్లెక్స్ విల్లా అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒక చిన్న లాన్ ఏరియా అనేది అవుట్ సైడ్ అవైలబుల్ ఉంది. అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. టూ సైడ్ మనకు రోడ్ కనెక్టివిటీ ఉంటుంది విల్లాకి వచ్చేసి. అందువల్ల మనకు ఓపెన్ ఏరియా స్పేస్ అనేది ఈ విల్లాకి అడ్వాంటేజ్. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మన మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు లివింగ్ ఏరియా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్, కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. మనకు విండోస్ కూడా సఫిషియెంట్గా అవైలబుల్ ఉన్నాయి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది.
ఒక పౌడర్ రూమ్ ప్రొవైడ్ చేశారు. గెస్ట్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఈ వాష్రూమ్ డిజైన్స్ కూడా వీళ్ళు పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా మన కస్టమైజేషన్ చేసుకున్నారండి. ఇది మనకు విల్లా ఎవరైతే ప్రాజెక్ట్ని డెవలప్ చేశారో వాళ్ళ డిజైన్ కాదు, వీళ్ళు పర్సనల్ చాయిస్ తోటి దీన్ని కంప్లీట్గా రీమోడిఫై చేశారు. ఇంటీరియర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు కవర్ చేశాను. కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేశానండి. స్టేర్స్ వచ్చేసి ఈ విధంగా మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గది, మనకు మల్టీపర్పస్ యూజ్ చేసుకునే విధంగా ఒక హోమ్ థియేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఉంది. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కింద కవర్ అయ్యేటట్టు ఒక సిట్అవుట్ స్పేషియస్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఇది పూజా గది లేదా పూజా మందిర్ ఈ విధంగా మనకు ప్రొవైడ్ చేశారు. పూజా మందిర్ వచ్చేసి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో టెక్స్ట్ ఫార్మాట్లో క్లియర్గా షేర్ చేస్తానండి. ఇంకేదైనా డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ రిక్లైనర్స్ అరేంజ్ చేసుకొని మనకు ప్రొజెక్టర్ ఫిట్ చేసుకొని స్క్రీన్ అరేంజ్ చేసుకోవచ్చు. దాని తగ్గట్టుగానే మనకి ఇక్కడ స్పేస్ అనేది ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ చూడండి సిట్అవుట్ బాల్కనీ ఏరియా కింద మన గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేస్ ఏదైతే ఉందో దానిపైన ఇక్కడ ఈ బాల్కనీ స్పేస్ అనేది కవర్ అవుతుందండి. విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లోనే ఉంది. అండ్ లాన్ ఏరియా ఏదైతే మీకు స్టార్టింగ్లో కవర్ మెన్షన్ చేశానో అది మీకు టాప్ వ్యూను అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఒక children bedroom, washroom and master bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇందులో త్రీ బెడ్రూమ్స్కి త్రీ వాష్రూమ్స్ ఉన్నాయండి. మనకి సపరేట్గా మళ్ళీ ఒక పౌడర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. స్టడీ ఏరియా వచ్చేసి ఈ విధంగా చేయించారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్. అండ్ మనకు వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ వెస్ట్రన్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. టీవీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి.
అండ్ వీళ్ళు పర్సనల్ థీమ్ని డిజైన్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఇంటీరియర్ చేశారండి. అండ్ కంప్లీట్గా టేక్ వుడ్ యూజ్ చేశారు ఇంటీరియర్లో. రీసెంట్గానే మనకు ఈ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్. అండ్ ఇక్కడనే మనకు ఒక వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ అండ్ ఫ్ల ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. విల్లా ప్లాట్ ఏరియా వచ్చేసి two fifty five square yards అండి, రెండు వందల యాభై ఐదు గజాలు, three thousand two hundred square feet, మూడు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ అండి. చూడండి, మనం కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి వచ్చాము. గార్డెన్ అనేది ఒకవేళ వాళ్ళ చాయిస్ ఎవరికైనా ఉంటే దానికి తగ్గట్టుగా వీళ్ళు కన్స్ట్రక్షన్ డిజైన్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. ప్రొవిజన్ ఇచ్చారు గార్డెన్ డెవలప్ చేసుకోవడానికి. అండ్ టెర్రస్ మీద కూడా మనకు ఒక మల్టీపర్పస్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మల్టీపర్పస్ రూమ్ అండి. దీంట్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. లేదా మనకు టాప్ ఫ్లోర్లో గెస్ట్ హౌస్ లాగా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. టెర్రస్ ఏరియాకి సంబంధించిన వాష్రూమ్ వచ్చేసి అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారండి. కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. పార్టీ లేదా పార్టీ ఏరియా లాగా ఏదైనా ఈవెంట్ రన్ చేసుకునేటట్టు ఇక్కడ మనకు వుడ్ వర్క్ ఇంటీరియర్ కన్స్ట్రక్షన్ కూడా ఆ విధంగానే చేయించారు. ఇది బార్ కౌంటర్ సెటప్ అండి. ఈవెన్ మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ స్పేస్ని. మనకు వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. విత్ గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఒకవేళ మీకు నీడ్ లేకపోతే మీ టెర్రస్ ఏరియాని సర్వెంట్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే కవర్ చేశానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.